పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్, మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. పెన్సిల్ బీన్స్ యాభై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు డెబ్బై రూపాయలు, బెల్ట్ చిక్కుడు అరవై రూపాయలు, పచ్చిమిర్చి నలభై ఎనిమిది రూపాయలు, స్వీట్ కార్న్ పదమూడు రూపాయలు, వరి వంకాయ పదహైదు రూపాయలు, ఉజాలా వంకాయ పదహైదు రూపాయలు, పాలెం వంకాయ ముప్పై రూపాయలు, కాకరకాయ ఇరవై రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై నాలుగు రూపాయలు, బీరకాయ పదహైదు రూపాయలు, ముల్లంగి పది రూపాయలు, దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల ముప్పై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఉండు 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 ప్లీజ్.
ఉండు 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 ప్లీజ్.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూట రూపాయలు, నూట రూపాయలు, నూట పది, నూట పది, నూట పది రూపాయలు. నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు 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 మున్నూరు.